Hi friends, welcome to A P Vision T V. రోదసిలోకి ప్రయాణించాలని బాల్యం నుండి కలలుగన్న తెలుగమ్మాయి నేడు కల నెరవేరనుంది. శిరీష బండ్ల ముప్పై నాలుగు సంవత్సరాలు నేడు అంతరిక్షంలోకి దూసుకుపోనుంది. కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ తర్వాత రోదసీలోకి ప్రయాణించనున్న మూడో భారతీయ మహిళగా, తొలి తెలుగు మహిళగా శిరీష చోటు దక్కించుకునున్నారు. బాల్యం నుంచి వ్యోమగామి కావాలనుకున్న శిరీష ఎట్టకేలకు ఆదివారం తన కలను నెరవేర్చుకోనుండటం విశేషం. ఈ ప్రయాణంలో భాగస్వామ్యం కావడం తనకెంతో సంతోషంగా ఉందని శిరీష ట్విట్టర్లో పేర్కొన్నారు. శిరీష జన్మించింది గుంటూరులో, పెరిగింది హ్యూస్టన్లో. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలో జన్మించిన శిరీష హ్యూస్టన్లో పెరిగారు. విద్య అభ్యసించారు. ఏరోనాటికల్ ఇంజనీర్గా పనిచేస్తున్న వర్జిన్ గెలాక్టిక్లో ఈ ఏడాది జనవరి నుంచి ప్రభుత్వ వ్యవహారాల పరిశోధన కార్యకలాపాల విభాగానికి ఆమె ఉపాధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వర్జిన్ గెలాక్టిక్ సంస్థ అధినేత సర్ రిచర్డ్ బ్రాన్సన్ కూడా ఉండటం గమనార్హం. అమెరికాలోని న్యూ మెక్సికో నుంచి వర్జిన్ గెలాక్టిక్ సంస్థకు చెందిన విఎస్ఎస్ యూనిటీ వ్యోమనౌకలో రోదసీ ప్రయాణం ప్రారంభం కానుంది. ఈ ప్రయోగం విజయవంతమైన తర్వాత వచ్చే ఏడాది నుంచి ప్రైవేట్ వ్యక్తులకు కూడా అంతరిక్షంలో తీసుకెళ్లాలనేది వర్జిన్ సంస్థ ఆలోచన.